హాయ్ బెస్టీస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. నిన్న పెట్టిన వీడియోలో నా నేను పెట్టిన వీడియోకి నా వాయిస్కి సంబంధం లేదని చెప్పి ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు. తర్వాత నేను చూసేసరికి నాకు అర్థమైంది, నిజంగానే నాకు అనిపించింది. సో ఏంటంటే ఈ దగ్గర దగ్గరగా ఒక ఐదు వీడియోలు రే ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత లేట్గా అంటే ఒక తర్వాత ఒకటి ఇవ్వలేకపోయాను, అందుకే బై మిస్టేక్ చిన్నగా వచ్చింది, తప్పుగా వచ్చింది. సో ఇది నీట్గా ఇద్దామని చెప్పి అనుకున్నాను. చాలా గిన్నెలు కనిపిస్తున్నాయి కదా, ఏంటికి అన్ని గిన్నెలు కనిపిస్తున్నాయని కారణం చెప్తాను. మా హస్బెండ్ ముంబై నుంచి వచ్చిన తర్వాత దే పండగ అయిపోయిన తర్వాత యాక్చువల్లీ తను సండే రోజు నైట్కి వెళ్ళిపోవాలన్నమాట. సో మళ్ళీ తను నెక్స్ట్ మంతే వస్తారు. నాకు ప్రతి సంవత్సరం కార్తీక దీపాలు నేను శ్రీశైలంలో వెలిగించుకునే అలవాటు. సో నా అప్పటికప్పుడు డిసైడ్ అయ్యాము, ఇంకా శ్రీశైలం వెళ్ళిపోదాము, ముందే వెళ్ళిపించి అక్కడ దీ దీపాలు వెలిగించేసుకుందువా, మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు కదా అని అన్నారు. సో అప్పటికప్పుడు ఏ ప్లాన్ అయినా మాది అలాగే ఉంటుంది, ఎప్పటికెప్పుడే అనుకుంటూ ఉంటాను అనమాట. ముందుగా ప్లాన్ వేస్తే మాది ఏది సక్సెస్ కాదు. సో యాక్చువల్లీ తనకు ట్వెల్వ్ నైట్ ట్వెల్వ్ వరకు అనమాట ఆఫీసు. సో ట్వెల్వ్ తర్వాతే బయలుదేరిపోదామంటే అవసరం లేదు, కొంచెం లేటుగా బయలుదేరదామని చెప్పాను. సో తను ట్వెల్వ్ వరకు ఆఫీస్ పని చేసుకునే వరకు నేను రాత్రి అన్ని గిన్నెలు, ఇల్లు గుమ్మాలు, తడిబట్టలు అన్నీ వేసేసుకున్నాను అనమాట. వాషింగ్ మిషన్ కూడా వేసేసి ఇంట్లోనంతా ఆరబెట్టేశాను. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి అందరం స్టార్ట్ అయిపోయాము ఇక్కడ శ్రీశైలానికి. ఏంటో తెలియదు, ఈ స ఈ ఈ సంవత్సరంతో కలిపితే దగ్గర దగ్గర ఎనిమిది సంవత్సరాల నుంచి కార్తీక దీపం నేను శ్రీశైలంలోనే వెలిగిస్తాను. శివుడు నన్ను అలా రమ్మంటాడనమాట. నాకు తిరుపతిలో కూడా అట్లాగే తిరుసు ఎవరు వెంకటేశ్వర స్వామి కూడా అలాగే పిలుస్తాడు. మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయ్యేసరికి ఆకలేసింది, ఇంకా టిఫిన్ తిందామని చెప్పి అక్కడ టిఫిన్ బండి కనిపిస్తే ఆపాము. ఆపిన తర్వాత టిఫిన్ తీసుకుంటే ఇడ్లీ తీసుకున్నా. నాకు ఇడ్లీ అంటే చాలా ఇష్టం. అదేంటో ఆ ఇడ్లీ చూస్తే నాకు అనిపించింది, నా నాలుగు ఇడ్లీ కలిపితే ఒక యాక్చువల్లీ అవి నాలుగు కలిపితే నాకు ఒక ఇడ్లీ, నాకు కడుపులో కనీసం ఒక పేక్ కూడా సరిపోలేదు. తర్వాత గారె తీసుకున్నాను. గారెలో గారె ఉండే ముద్ద కన్నా దానికి ఉన్న చిల్లు పెద్దగా ఉందన్నమాట. అది ఒకటి తీసుకున్న తర్వాత బోండా తీసుకున్నాను. బోండా అంటే నాకు ఇష్టం ఉండదు, బట్ తినాల్సి వచ్చింది. మొత్తానికి అందరం తినేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట శ్రీశైలానికి. మధ్యాహ్నం లంచ్ అక్కడికి వెళ్ళి చేద్దామని చెప్పి అనుకున్నాము. శ్రీశైలానికి దారిలో ఉండగా మధ్యలో కాఫీ కోసం ఒక దగ్గర ఆపామన్నమాట. నాకు బాగా అలవాటు ఏంటంటే శ్రీశైలం వెళ్ళి ఎప్పుడు అది కార్తీక మాసం అయినా కార్తీక మాసం కాకపోయినా సరే నేను నాన్ వెజ్ ఎప్పుడు తిన్ను, నాకు అది ఇష్టం ఉండదు. శివుడి దగ్గరికి వచ్చిన తర్వాత అది నియర్ బై ఈ వాటర్ ఫాల్స్ ఎప్పుడు ఇన్ని సంవత్సరాల్లో ఇంత వాటర్ ఫాల్స్ నేను ఎప్పుడు చూడలేదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. ఆపుకుందామని చెప్పేసి ఆపాము. సో ఆపేసేసి అక్కడ కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకుందామని చెప్పేసి నేను మా హస్బెండ్ మా పిల్లలు వెళ్ళి కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకున్నాం అనమాట.
యాక్చువల్లీ మా యాక్చువల్లీ నాకు జలుబు చేసింది. మీరు నన్ను మధ్య మధ్యలో అవి ఇవి సౌండ్స్ వస్తూ ఉంటాయి, మీరేం పట్టించుకోవద్దు, నా వీడియోని మాత్రంకే చూడండి. మా హస్బెండ్ అది అక్కడంతా వాటర్ ఫాల్స్ అంతా చూసి కొన్ని తనే చాలా ఇంట్రెస్ట్గా వీడియోస్ తీసుకుందామని చెప్పి తనే అడిగారు. యాక్చువల్లీ ఏమైందంటే వెదర్ చాలా అంటే చాలా డల్గా ఉందన్నమాట, మబ్బులతో ఉంది. సరిగ్గా వీడియోస్ తీసుకున్నాను కానీ వీడియోస్ ఏమీ రాలేదు. సో ఆ కొండపైకి ఎక్కితే కొంచెం అన్నది ఎక్కితే మొత్తం వాటర్ అంతా కనిపిస్తుంది అని చెప్పి పైకి ఎక్కుదాం అనుకున్నాం. పదో మెట్టు దగ్గరికే నాకు ఫుల్గా ఆయాసం వచ్చింది. కారణం ఏంటంటే తను ముందు రోజు ట్వెల్వ్ వరకు ఆఫీస్ పని చేసుకున్నారు కదా, ఆఫీస్ పని చేసుకున్నప్పుడు ఏ గిన్నెల సౌండ్ ఏ బట్టల సౌండ్ ఏమీ రాకూడదు. ట్వెల్వ్ వరకు ఓపిక పట్టి ట్వెల్వ్ తర్వాత నేను గిన్నెలన్నీ కడుక్కోవటం, ఇల్లు తడిబట్టంతో వేసుకునేసరికి early morning early morning two thirty అయిందనమాట. సో నాకు నిద్రపోలేదు నేను. సో అప్పటికి కాళ్ళు చేతులు గజ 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 వణికిపోతున్నాయి. మా హస్బెండ్ ఏమో లే లే పద పద అని అంటున్నారు. పైకి వెళ్ళి వ్యూ అయితే చాలా బాగుంది. ఒక టెన్ మినిట్సే ఉన్నాం అనమాట. టెన్ మినిట్స్ ఉండి కిందకి దిగిపోయాము. కిందకి మొత్తం అక్కడ చాలామంది అక్కడ ఉంటారు, చూడటానికి చాలామంది వచ్చారు. చాలా వరకు నార్త్ ఇండియన్సే ఉన్నారు. ఏంటది కుంటోడికి కూటి మీద అవిటోడికి ఆలి మీద అన్న సామెత ఉంటుంది కదా, అది మా ఇంటికైతే కరెక్ట్, మా వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది, మా హస్బెండ్కి నా పిల్లలకి. మా కార్తీక మాసం అని పేరే కానీ ఇప్పుడంటే నేను పిల్లల ఫ్రీడమ్కి మా హస్బెండ్కి తన కోసం వదిలేశాను. కానీ లాస్ట్ ఇయర్ వరకు కూడా కార్తీక మాసంలో నేను తినేదాన్ని కాదు, వాళ్ళు కూడా తినిచ్చేదాన్ని కాదు నేను. కానీ ఇప్పుడు పరిస్థితులు అన్నీ మారిపోయాయి, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారు. మా హస్బెండ్ కూడా ముంబైలో ఉండి చప్పటి కూడు తినటం వల్ల కొంచెం స్పైసీ స్పైసీగా తినే అలవాటు కదా, ఏం కాదులే అని చెప్పి నేనే అన్నాను, నేను తిన్న కదా మీరు అట్లా మీరైనా వండుకొని తినిపి తినండి అని చెప్పి అన్నాను. అక్క అక్కడే అమ్ముతారు, ఆ డ్యామ్ పక్కనే అమ్ముతారు అనమాట చేపలు, ఫ్రెష్ చేపలు తీసుకొని అక్కడ అతనితోటి రెండు కేజీలు ఎంత, మాకు ఆశ ఎక్కువ, తిండి తక్కువ ఆశ ఎక్కువ. నేనేం చిన్నది తీసుకోండి, చిన్నది తీసుకొని అక్కడ ఫ్రై చేయించుకొని తినండి అంటే లేదు లేదు పెద్దదని రెండు కేజీలు చేప తీసుకున్నాడు. అటు ఇటు ఆ లోపల చెత్త చెదారం పోగా కేజీన్నర వరకు వచ్చిందనమాట. యాక్చువల్లీ అక్కడ ఎవరైతే అతను అమ్ముతున్నారో వాళ్ళ మదరే వండుతారంట. ఇంకా నాకు వచ్చి నా కొడుకు వీడియో తీయడం మొదలుపెట్టాడనమాట. నేను అప్పుడు చాలా స్పష్టంగా మాట్లాడాను, బట్ ఈ బళ్ళు సౌండ్కి బస్సుల సౌండ్కి సరిగ్గా వినిపించలేదు. యూట్యూబ్లో వీడియో పోస్ట్ చేసినప్పుడు బయట నుంచి ఎలాంటి పరిస్థితుల్లో కూడా సౌండ్స్ ఏవి రాకూడదు, అప్పుడు దాని మీద కాపీ రైట్స్ సంథింగ్ ఏదో పడుతుందంట. నేను చేసేదే వారానికి రెండు వీడియోలు, దాంట్లోనున్న బయట సౌండ్స్కి వాటికి వీటికి పట్టం ఎందుకు అని చెప్పేసేసి అక్కడ మాట్లాడింది కాకుండా ఇప్పుడు స్పెషల్గా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నాను అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత వాళ్ళ మదర్కి ఇచ్చారు అది చేయటానికి. మీరు నమ్మరు, నేను మామూలుగా చేపల పులుసు కానీ చేపల ఫ్రై కానీ చేయాలంటే మనకు ఒక గంటన్నర టైం పడుతుంది. నాకైతే గంట గంట పైన పడుతుంది. వాళ్ళ మదరు చిటికలో చేసేసారు. అదేదో పొడి ఉంటుందంట, ఆ పొడంతా ఆల్రెడీ, ఎందుకంటే నాలాంటి వాళ్ళకి వాళ్ళు ఒక ఒక ఇరవై ముప్పై మందికి కనీసం ఒక యాభై మందికైనా వండాలి అంటే గంటలు గంటలు అయితే కుదరదు కదా. మా ఎదురుగానే క్లీన్ చేశారు. క్లీన్ చేసేసి ఎంతసేపు పడుతుందమ్మా అంటే పదిహేను నిమిషాలు అన్నారు. అనగానే నేను అన్నాను అనమాట, అమ్మ ఫ్రై అని చెప్పాను. ఫ్రై అనమ్మా పదిహేను నిమిషాల్లో చేస్తానని చెప్పారు. సరే ఎలా చేస్తారా అని చెప్పేసి ఆవిడ ఎదురుగా నిల్చొని కష్ట సుఖాలు మాట్లాడుకుంటున్నాను అనమాట. మరి కార్తీక మాసం కదా, నాన్ వెజ్ తినరు కదా, మరి మీకు వ్యాపారం బాగా సాగుతుందా అని అడిగాను. అంటే నాకు తొత్తర ఎక్కువ అనమాట, కామ్గా ఉండను, లొడలొడ వాగుతూ ఉంటాను. ఆవిడ చెప్పింది కార్తీక మాసం పేరుకే కానీ లేడీస్ తినరు కానీ మిగతా వాళ్ళందరూ తినేస్తారమ్మా అని చెప్పారు. సో ఆవిడంతా నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక ఆవిడ దగ్గర ఒక పొడి ఉంటుందంట, గరం మసాలాలు, ఉప్పు, కారం అన్నీ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవన్నీ, అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేరుగాలండి, అవన్నీ కలుపుకొని పొడి ఉంటుందన్నమాట. ఆ పొడి జస్ట్ దాని మీద అట్లా చల్లారంతే. చల్లి ఒక టూ మినిట్స్ ఇట్లా ఇట్లా కలిపారు అంతే. ఆయిల్ పెట్టేసి, ఆయిల్ అయితే మాత్రం చూశాను, ఎంతోమందికి చేస్తుంటే రోజు కొత్త ఆయిల్ వేయాలంటే కష్టం కదా వాళ్ళకి కూడా. వాళ్ళకి వచ్చేదో రూపాయో రెండు రూపాయలు వస్తుంది, ఎంత వస్తుందో కానీ. సో ఆ ఆయిల్లో నేను చెప్పాను మా హస్బెండ్కి, ఆ ఆయిల్ తీయకు, చూసిన వాళ్ళందరూ ఇలాంటి ఫుడ్ తింటున్నారు అనుకుంటారు అంటే, ఆర్టిఫిషియల్గా లేదు ఆయిల్ కనిపించకుండా ఇవన్నీ తీయడం అంటే నా వల్ల కాదు, ఉన్ను ఉన్నది ఉన్నట్టుగా వీడియో తీస్తాను నేను అని చెప్పేసేసి మొత్తం తీసే అనమాట. చిటికలోని వేసేసింది ఆవిడ. చిటికలో వే వంట చేసేసరికి మా వాళ్ళు ఆ చిటిక కూడా వేయకుండానే తినేశారనమాట. ఫస్ట్ టైం ఒక్క ముక్క కూడా వదలకుండా తినేశారనమాట. ఆయిల్ చూసారు కదా ఎలా గ్రీ గ్రీజులాగా ఉందంటే ఫ్రై చేసినప్పుడు కొంచెం ఆయిల్ అట్లాగే ఉంటుంది, మనం ఏమీ అనుకోవడానికి లేదు. చక్కగా పేపర్ ప్లేట్లో వేసేసి ఉప్పు సారీ నిమ్మకాయ, ఉల్లిపాయ అన్నీ పెట్టేశారు. మా ఆయనకి అసలు ఆగలేడనమాట. వెంటనే ముక్క పెట్టేసుకుని అబ్బా చాలా బాగుందన్నారు. తను తింటూ పిల్లలకి తినిపిస్తూ ఉన్నారనమాట. తినిపిస్తే నేను అన్నాను, ఒక్కరోజు తినకపోతే ఏమైపోతుంది అని చెప్పి అన్నాను. అప్పుడు మా అన్న మా ఆయన మా హస్బెండ్ పెద్ద కథ చెప్పాడనమాట. కన్నప్ప శివుడికి పచ్చి మాంసం పెట్టాడు తెలుసా, శివుడికి ఏమీ ఇవి లేవు, ఒక్క మన మనస్తృప్తిగా కోరుకుంటే చాలని చెప్పి. అవన్నీ ఏదో మా ఆయనకి పురాణాలు తెలుసు, లేకపోతే శివుడి గురించి తెలుసు, వెంకటేశ్వర స్వామి గురించి తెలుసు అని ఏమనుకోవద్దు, తనకి ఏమీ తెలియదు. ఆ కన్నప్ప సినిమాలో ఆ డైలాగ్ మాత్రం నాకు పెళ్ళయిన నుంచి అదే డైలాగ్ చెప్పడం తనకు అలవాటు. నేను ఊకొడుతూనే ఉంటాను. ఏదైనా నేను నాన్ వెజ్ గురించి మాట్లాడేసరికి కన్నప్ప గుర్తుకొస్తుంది మా ఆయనకి. సర్లే అటు తిరిగి ఇటు తిరిగి అదే తీస్తారు కదా అని చెప్పి మా పిల్లలకి ఎంత స్ట్రిక్ట్గా ఉంచేదాన్ని అంటే, నేను కార్తీక మాసంలో కనీసం కార్తీక పౌర్ణమి వరకు కూడా నేను నాన్ వెజ్ పెట్టేదాన్ని కాదు. ఇప్పుడు ఎవ్వడు ఊరుకోవట్లేదు, అసలు నాన్ వెజ్ లేకపోతే మేమేమైపోతాము, మా పరిస్థితి ఏంటి అన్నట్టు ఫీల్ అవుతున్నారు అనమాట. ఇక్కడ ఒక విషయం చెప్పాలి, శ్రీశైలానికి ఈ ఫస్ట్ టైము అంటే యాక్చువల్లీ మా అబ్బాయి మా పెద్ద అబ్బాయి చాలా బాగా డ్రైవ్ చేస్తాడు, అంటే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ డ్రైవ్ చేస్తాడు. కానీ ఎప్పుడు మేము శ్రీశైలంకి వెళ్ళేటప్పుడు తనకి డ్రైవింగ్ ఇవ్వలేదు. ఈసారి ఇచ్చేసాడనమాట మా హస్బెండ్, తనకి డ్రైవింగ్ చేయటానికి ఇచ్చేసాడనమాట.
తను ఎంత చక్కగా చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను. ఎంత చ- ఈ ఎంత మామూలుగానే మీకు తెలిసే ఉంటుంది శ్రీశైలం రూట్స్ ఎలా ఉంటాయి, వచ్చే దారులు ఎలా ఉంటాయి, వచ్చే వెహికల్స్ ఎలా ఉంటాయి, దాన్ని ఎలా తప్పించాలి ఏమిటని చెప్పి మా హస్బెండ్కి అప్పుడే చెప్తున్నాను. శ్రీశైలంకి ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉందనగా నువ్వు తీసేసుకో బాలు, పిల్లోడు వద్దని చెప్పాను. అంటే ఎంతకైనా తల్లిని కదా, ఆడు ఎంత బాగా చేసినా ఎక్కడో మనసు లాగుతూ ఉంటుందన్నమాట. మా హస్బెండ్ అన్నారు లేదు లేదు వాడు చాలా బాగా చేస్తాడన్నాడు. మా హస్బెండ్కి అంత ధైర్యం అయితే నాకేం పోయిందని చెప్పేసేసి నేను సై సైలెంట్గా ఉన్నాను. ఏంటి మా హస్బెండ్ అంత మాట్లాడుతున్నారు అనుకున్నారా? మా హస్బెండ్ కొన్ని క్వశ్చన్స్ వేసాను అనమాట. మొన్న వీడియో ఒకటి వైరల్ అయింది, దాంట్లో దాంట్లో కింద కొన్ని క్వశ్చన్స్ పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ పెట్టారనమాట. అది మా హస్బెండ్కి అడుగుతున్నాను, బాలు ఇట్లాగా నాకు ఇలా ఇలా కామెంట్స్ వచ్చాయి, దాని గురించి ఏంటంటే మా హస్బెండ్ ఒకటే చెప్పారు, నీకు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చి నీకు వయసు ఎంతవరకు నీకు ఓపిక ఉన్నంత వరకు నువ్వు డ్యాన్స్ చేస్తూనే ఉండు, నాకు నా పిల్లలకి ప్రాబ్లం లేనంత వరకు వేరే వాళ్ళ గురించి నువ్వేమీ ఆలోచించకు, మీకు నేను ఉన్నాను కదా అని చెప్పి అన్నారన్నమాట. ఎందుకైనా ఎంత కామెంట్స్ హస్బెండ్ పిల్లలు ఒప్పుకున్నా వాళ్ళకి కూడా కొంచెం ఆలోచన వస్తుంది కదా, మా మమ్మీకి ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి, మా వైఫ్కి ఇలాంటి కామెంట్స్ వస్తున్నాయి అని అనుకుంటారు. కాబట్టి నేను ఎప్పుడు వచ్చిన కామెంట్ అప్పుడే వాళ్ళతో షేర్ చేసేసుకుంటానమాట. మళ్ళీ నా మీద వేలెత్తి చూపించకుండా, అంటే మా మమ్మీ ఇలా కొన్ని విషయాలు దాస్తుంది అని అనుకోకుండా నేను అట్లాగా చేస్తాను. సో మా అబ్బాయి ఇంకా స్టార్ట్ వెళ్తూ మేము యాక్చువల్లీ మా దగ్గర ఉన్న పెద్ద మైనస్ ఏంటంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్తామన్నా సరే ఒక రూమ్ బుక్ చేసుకోము, ఒక ఎక్కడ తినాలో తెలీదు, ఒక దర్శనం ఏవి అసలు నథింగ్, ముందు ఏ ప్లానింగ్ ఉండదు. ప్లానింగ్ లేకుండానే మేము ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం అన్నమాట. ఎందుకంటే ప్లానింగ్ చేసుకుంటే మాదంతా అట్టర్ ఫ్లాపు అప్పటికప్పుడే. సో ఎలా నాన్న ఎక్కడుందామంటే యాక్చువల్లీ ఆ రోజు మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది ఆఫీస్ ఉంది కానీ వెళ్ళిపోయాము. ఎలాగా త్రీ ఓ క్లాక్కి లాగిన్ చేసుకోవాలి కదా, త్రీ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు ఏదైనా వైఫై ఉన్న హోటల్లో ఉండిపోదాం నాన్న, నేను చేసేసుకుంటాను, సాటర్డే మార్నింగ్ దర్శనానికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి. అంటే సాటర్డే మార్నింగ్ కూడా బయలుదేరొచ్చు, బట్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు, కార్తీక మాసం కాబట్టి మేము అదంత అంత ఇది చేయలేదన్నమాట. తను మళ్ళీ సాట సండే రోజు వెళ్ళిపోవాలని చెప్పేసి. సో అట్లాగా తను ఏమన్నారంటే ఇంకా దబ్బ దీపాలు కానీ లేకపోతే ఏదైనా సరే సాటర్డే చేసుకొని సాటర్డే సాయంత్రం బయలుదేరిపోదామని చెప్పి అన్నాను. ఏంటో మా బ్యాడ్లకి ఎప్పుడు ఇష్టకామేశ్వరి టెంపుల్కి వెళ్దామన్నా సరే మాకు ఆ దేవత పిలవట్లేదు. ఎందుకంటే ఇష్టకామేశ్వరి టెంపుల్కి పది వెళ్ళాలి అంటే కనుక పదిహేను రోజుల ముందే టికెట్స్ ఆన్లైన్లో తీసుకోవాలంట. లేదు అంటే కనుక ముందు రోజు నైట్ వెళ్ళి ముందు రోజు ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వంద మందికి టికెట్స్ ఇస్తారంట. కానీ చాలా భారీగా ఉంటాయంట. శ్రీశైలం ఘాటు ఎక్కుతుంటే చెవంతా బాగా పోటొచ్చేసింది అనమాట. అక్కడున్న టిష్యూ పేపర్స్ని అట్లా నులిపేసేసి ఇద్దరం చెవిలో పెట్టుకున్నాము. శ్రీశైలం పైకి వెళ్ళి కొండ మీదకి వెళ్ళిపోయిన తర్వాత అంతవరకు ఎందుకు, ఇక్కడ ఎక్కడైనా మంచి హోటల్స్ చూసుకుందామని ఒక రెండు మూడు హోటల్స్ చూసుకున్నాము. వైఫై అంతా బాగుంది కానీ టూ మచ్గా సిక్స్ థౌజండ్ రూపీస్ చెప్పాడనమాట. సిక్స్ థౌజండ్ రూపీస్ చెప్ పెట్టడం ఎందుకని పైకి వెళ్ళిపోదామని చెప్పి ఇంక పైకి వెళ్ళిపోయాం అనమాట. యాజ్ యూజువల్గా సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళిపోయాము. సాక్షి గణపతి కానీ బాగా టూ డేస్ ముందే బాగా వర్షాలు పడినట్టు, మేము వెళ్ళినప్పుడు వర్షం లేదు కానీ ముందు రోజు ఎప్పుడు వర్షం బాగా పడినట్టుంది. అంత బురద బురద శ్రీశైలం అంతా బ- జిగట మట్టిలాగా ఉందన్నమాట. సో సాక్షి గణపతి దగ్గరికి వెళ్ళి అతని దగ్గర హాజరైపించుకొని బయటకు వచ్చి ఇంకా యాజ్ యూజువల్గా పిచ్చ పిచ్చ తిండ్లు తిన్నాము. కనిపించిందంతా ఏ పల్లీలు అవనివ్వండి, పచ్చి పల్లీలు, వేపిన శనగపప్పులు ఇవన్నీ కలిపి తినేసాము. జర్నీ చేసేటప్పుడు ఎక్కువ తినాలనిపిస్తుంది. మొత్తానికైతే శ్రీశైలంలో అడుగు పెట్టేశాము. రూమ్ కోసం వెతికాము. అప్పుడు మాకు గుర్తుకొచ్చింది, పాత రూమ్ తీసుకున్నాము కదా, అదే రూమ్కి వెళ్ళిపోతే బెస్ట్ అని చెప్పి వెళ్ళాను. ఇక్కడ ఒక చిన్న జోక్ జరిగింది. రూమ్లో ఏమో సూట్ రూమ్స్ లేవంట, నార్మల్ రూమ్లో ఉన్నాయంటే ఓకే అని చెప్పాను. ఆ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అమ్మ ఒక గంటలోనైనా ఖాళీ అవుతుందా అని చెప్తే ఆవిడ నా వైపు అలాగా చూస్తుంది. ఏంటా అని చూస్తే మేడం మేడం మీరు అంది. అంతే, ఆ నేనేనమ్మా అంటే, మేడం ఏంటి మేడం ఎంత బాగా తీస్తారు మీరు, డ్యాన్స్ ఎంత బాగా చేస్తారు, మేము మీ ఫ్యాన్స్ మేడం అని చెప్పేసి వచ్చి నాతో పిక్స్ తీసుకున్నారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. మొత్తానికైతే రూమ్ చాలా బాగుంది. రూమ్కి వచ్చేసాం. ఇంకా రాగానే మా హస్బెండ్ త్రీ ఓ క్లాక్కి లాగిన్ అవ్వాలి కదా, సో లాగిన్ అయిపోయారు. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. మేము అక్కడికి మధ్యాహ్నం అక్కడికి వెళ్ళిపోగానే అమ్మవారు అక్కడ మన శ్రీ శ్రీ మన అక్కడ శ్రీశైలంలోనే అమ్మ అదే సారీ అన్న స అన్నప్రసాదానికి వెళ్ళాం అనమాట. అక్కడికి వెళ్ళేసి అక్కడే మధ్యాహ్నం భోజనం చేసేసాము. భోజనం భోజనం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఏమిటో తెలీదు, ఆ సాంబార్ వచ్చిన స్మెల్ కానీ, ఆ పరమాన్నం వాసన కానీ, అబ్బా అబ్బా ఎంత తొందరగా తినేద్దామా అని చెప్పి అనిపిస్తుంది. కడుపు నిండా తిన్నాం. కొంచెం మా పెద్దోడు అటు ఇటుగా చేస్తూ ఉంటాడు, వాడికి బయట తినడం అంటే అలవాటు. మొత్తానికైతే రూమ్కి వచ్చేసా. మా హస్బెండ్ ఏమో తన వర్క్ చేసుకుంటున్నారు. బోర్ కొడుతుంది కదా, అందరిని ఒకసారి దేవుడిని చూసి వద్దామని చెప్పి బయటకు వచ్చామన్నమాట. ఇక్కడే రే రేపు మార్నింగ్ అంటే ఈరోజు యాక్చువల్లీ నాకు ఇక్కడ బాగా బాధ అనిపించింది ఏంటంటే, నేను రోజు నైట్ శ్రీశైలం వెళ్ళే నైట్ దీపాలు వెలిగిస్తాను, కానీ ఈసారి నాకు నేను శనివారం మార్నింగ్ ఐదు గంటలకి లేచిపోయాను. కానీ మా పిల్లలకి మా హస్బెండ్కి నేను లేపలేదు. ఎందుకంటే తను వర్క్ చేసేసరికి నైట్ ట్వెల్వ్ అయిందనమాట. పడుకునేసరికి పన్నెండున్నర అయింది. సో నేను ఫస్ట్ రెడీ అయిపోయి తర్వాత మా హస్బెండ్కి తర్వాత పిల్లలకి లేపాను అనమాట. ముగ్గురు రెడీ అయిపోయాము. ముగ్గురు రెడీ అయిపోయి ఫస్ట్ దీపాలు వెలిగించుకున్న తర్వాత దర్శనానికి వెళ్దామని చెప్పేసేసి అక్కడ నాకు ఆ నామాలు పెడుతుంటే నాకు చాలా ఇష్టం. ఆ నామాలు పెట్టినప్పుడు నేను ఎలా ఫీల్ అవుతానంటే కైలాసంలో శివుడి దగ్గర పెట్టించుకున్నట్టే అనిపిస్తుంది అనమాట. ఆ నామాలను శివుడికి పెట్టినట్టే నాకు అనిపిస్తుంటుంది అనమాట. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశాను. నేను ఏం చేశానంటే, మేము ఏ దర్శనానికి వెళ్ళినా సరే ముగ్గురు పంచెలు, మా హస్బెండ్ పిల్లలు పంచెలు వైట్ షర్ట్లు వేసుకుంటారు, అది మా ఆనవాయితీ అనమాట. నేనేం చేశాను, మూడు పంచెలు చూసుకోకుండా పెట్టేశాను. అందులోనూ ఒక పంచె మా హస్బెండ్ది కాదు, మా పిల్లలది ఎక్స్ట్రా పేరు అనమాట, అది అది పెట్టేశాను. సో రెడీ అయ్యే టైంకేమో తన పంచె నేను పట్టుకోలేదని నా మీద కోపం అయ్యారు. నేను ఇంకా పంచె కట్టుకోను అని చెప్పేసి షర్ట్ ప్యాంట్ వేసేసుకున్నారు, అది కూడా కొత్త ప్యాంటే. మా నిజం కైలాసం నుంచి శివుడు వచ్చి నువ్వు పంచె కట్టుకొని వస్తే నీ అప్పులన్నీ తీరుస్తామన్నా సరే మా ఆయన కట్టుకోరు. తనకన్నీ చాలా కంఫర్ట్గా ఉండాలి. తను వేసుకునే బట్టల నుంచి, తను వాడే సోపు నుంచి, తను కొట్టుకునే బాడీ స్ప్రే నుంచి. నేను ఎప్పుడు ఇంట్లో నుంచి స్టార్ట్ అవ్వగా స్టార్ట్ అయినప్పుడే ఒత్తులన్నీ తీసుకెళ్తాను. బట్ అక్కడ ఒత్తులు బాగుంటాయి అన్నమాట. లక్షవి, వెయ్యి, పది, పదివేలు ఒత్తులు అట్లా దొరుకుతాయి అన్నమాట. నేను లక్ష ఒత్తుల తీసుకున్నాను. అది వచ్చి మూడు వందల అరవై ఐదు మూడు వందల యాభై రూపాయలు అయ్యింది దానికి. మిగతా ఒత్తులేమో నాలుగు సెట్లు తీసుకున్నాను. మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకున్నాను అనమాట. అవి నలుగురు కోసం, నలుగురు నాలుగు నాలుగు దీపాల్లో వెలిగిస్తామన్నమాట. అక్కడికి వెళ్ళగానే పంతులు రామ్మ నేను చేపిస్తాను నేను చేపిస్తాను అని చెప్పి వెంటపడ్డారు. నేను ఒకటే చెప్పా, మా గోత్రం మేమే చెప్పుకుంటాం, మా పేరు మేమే చెప్పుకుంటామండి అని చెప్పి. దానికి కారణం కూడా ఉంది. మేము ప్రతిసారి వెళ్ళినప్పుడు పూజ చేయించుకుంటాము ఆ పంతులు గారితోటి. కానీ ఈసారి ఏమైందంటే పొద్దున్న వెలిగించడం అన్నదే నాకు అదొక అసంతృప్తిగా అనిపించింది అనమాట. అక్కడ కూడా అంతా టూ డేస్ వర్షం పడడం వల్ల అనుకుంటా అసలు ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు. ఒకప్పుడైతే పద్ధతిగా కూర్చొని భార్యాభర్తలు కానీ వచ్చిన వాళ్ళు కానీ చాలా పద్ధతిగా నీట్గా పెట్టేవారు. ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తున్నారు. సరేలే ఏదైనా దేవుడికే కదా, మళ్ళీ దర్శనానికి కూడా వెళ్ళాలి, దర్శనం అయిపోయిన తర్వాత అదే రోజు బయలుదేరాలి, సండే సండే తను వెళ్ళిపోవాలని చెప్పేసేసి నేను మా హస్బెండ్ నిలబడి పూజ చేసేసామన్నమాట. ఇంట్లో నుంచి ఏ వస్తువు తీసుకెళ్ళినా నేను ఆ ఆ దీపాలతోటి వెలిగిస్తాను. కానీ ఈసారి నేను అలాగా ఆకాశ దీపంకి వెలిగించేటప్పుడు అంటే వాటర్లో గంగలో వెలిగించడానికే పట్టుకున్నాను. సో అక్కడ అవి వెలిగించేసి దేవుడికైతే ఏమీ కోరుకోలేదు, ఎందుకంటే ఆయనకి తెలియందా లేదా అని చెప్పేసేసి. మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు, వీడియో ఆపేసాను నాన్న, వచ్చి ఫస్ట్ దేవుడికి మీరు ఏమి కోరుకోవద్దు, జస్ట్ అట్లా దండం పెట్టండి, ఆయనకి తెలిసి ఏమి ఇవ్వాలో అని చెప్పి అనేసాను. నేను కట్టుకున్న శారీ వచ్చి కాటన్ శారీ అనమాట. మా తెలిసిన వాళ్ళ షాప్లో తీసుకున్నాను. యాక్చువల్లీ నేను కొత్త శారీ కట్టుకుందాం అనుకున్నాను, అదొక పెద్ద మిస్టరీ అయింది. అది మీకు నేను చెప్తాను, నవ్వుకుంటారు నేను చెప్పింది. మా ఎప్పుడైనా దీపమని మా ఇంట్లో దీపమైనా సరే, మా ఆయన ఉన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు దీపాలన్నీ తన చేతే వెలిగిస్తానన్నమాట. నేను ఇంట్లో దీపమైనా సరే, అంటే వెలిగిస్తే ఇంటికి యజమాని వెలిగిస్తే ఇంటి మొత్తం అందరికీ వస్తుందని చెప్పి అంటారు కదా, ఆ సెంటిమెంట్ నేను నమ్ముతాను. తనకు అంతా సమకూర్చిన తర్వాత తను వచ్చి స్టైల్గా వెలిగిస్తారనమాట. శివుడు అంటే నాకన్నా మా హస్బెండ్కి ఎక్కువ ఇష్టం అనమాట. తనకి టాటూ కూడా త్రిశూలం ఉంటుంది. అలాగని చెప్పేసి అమ్మ త్రిశూలం ఉంది కదా అని చెప్పి అన్నీ పాటించేస్తారు అనుకోవద్దు. కొన్ని పాటిస్తారు, కొన్ని పాటించరు. ఆ పాటించడం కూడా నా బలవంతం మీదే ఉంటుందన్నమాట. నేను బలవంతంగా పాటిస్తాను. తను ఒకటే అనుకుంటారు ఏంటంటే మనసు అనేది మంచిగా ఉంటే చాలు, దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు అనుకుంటారు. నాకు అలా కాదు, అన్నీ ఉండాలి, సంప సాంప్రదాయం ఉండాలి, అన్నీ ఉండాలి, నాకు ప్రతి నియమాలు కూడా ఉండాలి. దర్శనం పదే పది నిమిషాలు అయిపోయింది. ఎందుకంటే కార్తీక మాసం స్టార్టింగ్ కాబట్టి పెద్దగా ఎవరు రాలేదన్నమాట. దర్శనం చక్కగా అయిపోయిన తర్వాత కొంచెం టిఫిన్ తీసుకున్నాను, టిఫిన్ తిన్నాం అనమాట. టిఫిన్ తినేసి ఇంకా శ్రీశైలం నుంచి స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఆకాశ గంగ దగ్గర గంగలోన నేను ఒత్తులు వదులుతాను కదా, సో నేను పిల్లలు కలిసేసి అక్కడికి వచ్చేసామన్నమాట ఆ ఘాటు దగ్గరికి. మా హస్బెండ్ కనిపించట్లేదా, కంగారు పడద్దు, వెళ్ళిపోతున్నాం కదా అని అక్కడ చేపలు చేపల వాళ్ళు ఉంటారనమాట. అక్కడ చేపలు పులుసు వండించుకోవడానికి తను ఉండిపోయారు. పిల్లల్ని పిల్లలేమో పద మమ్మీ నేను నీకు తోడుగా వస్తానని చెప్పి వచ్చారు. వచ్చిన తర్వాత ఆ ఘాట్ అంతా చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక్క తెలుగు వాళ్ళు నాకు తెలిసి వంద మందిలో ఐదుగురు తెలుగు తెలుగు వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కన్నడం వాళ్ళు, మరాఠీ వాళ్ళే ఉన్నారు. అసలు ఎంత చక్కగా ఉండేదో ఆ బ్రిడ్జ్ అంతాని, ఆ గంగా వాటర్ అంతాని అంత వరస్ట్గా తయారు చేశారనమాట.
పిచ్చి పిచ్చిగా అక్కడే స్నానాలు అన్నీ అక్కడేని. అసలు, అసలు గట్టు మీద కూర్చొని ఎప్పుడు పూజ చేసుకునేదాన్ని. అలాంటిది ఆహ్, వాళ్ళు చేసిన దీనికి అస్సలు నచ్చలేదు. అసలు ఇది శ్రీశైలమేనా? లేకపోతే ఇంకేంటని అనుకున్నాను. అసలు తెలుగు వాళ్ళు కనిపించడమే మానేశారు. అంతా మరాఠీ వాళ్ళు, కన్నడం వాళ్ళే. అంటే వాళ్ళు విమర్శించట్లేదు. కా చెప్తున్నాను. వాళ్ళ లైఫ్ స్టైల్‌కి, మన లైఫ్ స్టైల్‌కి, వాళ్ళ పూజలకి, మన పూజలకి చాలా తేడా ఉంటాయి గదా! సో, వాళ్ళంతా అక్కడ శ్రీశైలాన్ని కల్చర్ మారుస్తున్నారేమిటో అని అనిపించేసింది. అక్కడ ఎక్కడా గట్టు మీద దీపాలు వెలిగించడానికి ఏమాత్రం సౌకర్యంగా అనిపించలేదు. నీట్‌గా అనిపించలేదు. సో, అక్కడున్న చిన్న బోట్ అతన్ని అడిగాననమాట. వంద మనిషికి వంద రూపాయలు తీసుకుంటా అని చెప్పారు. సరేనమ్మా నేను అక్కడ అదే నదిలోనే మధ్యలో వదులుతానని చెప్పేసి నేను ఇద్దరు పిల్లలు ఎక్కామనమాట. నేను యాక్చువల్లీ డ్రెస్ ఏసుకున్నందుకు నేను చాలా ఫీల్ అవుతున్నాను. కారణం చెప్తాను. నేనెప్పుడు శారీస్ కట్టుకుంటాను. ఎళ్ళేటప్పుడు కొత్త చీరలు మూడు తీసుకెళ్ళాను. మార్నింగు ఆ దేవుడి దర్శనానికి కూడా కొత్త చీరే కట్టుకుందాం అనుకున్నాను. నా బ్లౌజులు కుట్టే ఆమె సన్నమైపోయావు, సన్నమైపోయావు అని చెప్పి పది సార్లు అంటే నాకు అర్థం కాలేదు. నేనెక్కడ సన్నమయ్యానో నాకు తెలీదు గానీ, నేను సన్నమైపోయాను ఊహించుకొని ఆమె బ్లౌజులు కుట్టిందనమాట. చేతులెక్కి చేతులైతే ఎక్కిపోయావు గానీ అసలేం దక్కలేదనమాట. పట్టలేదు. సో, నాకు చాలా చిరాకొచ్చింది. పిన్నిస్ కు పిన్నిస్ పట్టుకొని అది వి దాన్ని కుట్లు ఇప్పుకోవడం ఏమిటని చిరాకొచ్చేసి అప్పుడు డ్రెస్ కోపంతో డ్రెస్ వేసేసుకున్నాను. ఏంటో నాకు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. ప్రతీదీ అలాగే జరిగింది. అంత దర్శనం అంతా దేవుడి దయ అంత చక్కగా ఉంది. మరి నా సాటిస్ఫాక్షన్ గురించి మాట్లాడుతున్నాను. చక్కగా ఇక్కడ ఇంటి నుంచి తీసుకెళ్ళిన ఒత్తులన్నీ వెలిగించాననమాట. పసుపు, కుంకుమ అన్నీ ఇంట్లో నుంచే తీసుకెళ్తాను నేను. సో, దేవుడికి తండ్రి ఇది ఎనిమిదో సంవత్సరం తండ్రి అని చెప్పాను. <coughs> ఎనిమిదో సంవత్సరం ఇంకా ఎంతవరకు నన్ను రప్పించుకుంటావా రప్పించుకో తండ్రి అని చెప్పేసి మొక్కేసాననమాట. మొక్కేసేసిన తర్వాత మొత్తం నేనే చేశాను. తను అక్కడ ఉండిపోయారు. పిల్లలేమో నన్ను ఒకళ్ళు వీడియో చేస్తున్నారు. నాన్న రండి నాన్న చేయండి నాన్న అంటే, మమ్మీ నువ్వు చేయి మమ్మీ అని చెప్పారు. పసుపు కుంకుమ వేసేసిన తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు నాలుగు కట్టలు తీసుకెళ్ళానంటే నాది, మా హస్బెండ్‌ది, హ్మ్. పిల్లలది నలుగురిది ఎప్పుడు తీసుకెళ్తాను. సో, అది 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 వెలిగించి వదిలేసిన తర్వాత ఉసిరికా ఉసిరికాయలు నాలుగు తీసుకెళ్ళాను. కింద సంవత్సరం అయితే ముప్పై ఒక్క ఉసిరికాయ తీసుకెళ్ళి ఆహ్, స్వస్తిక్ ఆకారంలో పెట్టి వెలిగించాననమాట. ఇప్పుడు అక్కడ అంత ఇదిరా అలా అనిపించలేదు నాకు. సో, అంత చాలా ప్రశాంతంగా ఆ హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పేసేసి అక్కడ ప పూజ చేసుకొని ఆ ఒత్తులన్నీ గంగ నీటిలో వెళ్ళాను. నా ఒత్తి నా ఒత్తయితే ఎంత చక్కగా ఎళ్ళిందంటే నాకనిపించింది డైరెక్ట్‌గా శివుడి పాదాల దగ్గరికెళ్ళిపోయినట్టే అనిపించిందనమాట. సో, అట్లాగా నా దీపారాధన జరిగింది. నేనిక్కడ నేను నేను ప్రష్ హ్మ్. సెపరేట్‌గా అంటే ఎవరిని కించపరిచేది కాదు. ఆహ్, తెలుగు వాళ్ళ అలవాట్లు తెలుగు తెలుగు మీన్స్ తెలంగాణ ఆర్ ఆంధ్ర. మన గుళ్ళు ఉన్నట్టు ఇంక ఏ స్ ఏ స్టేట్‌లో కూడా గుళ్ళు అంత నీట్‌గా ఉండవు. మనదంత నీట్‌గా ఉంటది. సాంప్రదాయకంగా ఉంటది. మన కట్టు, బొట్టు అలా ఉంటాయి. అలాంటిది ఇప్పుడు శ్రీశైలంకి కొంచెం దృష్టి పెట్టకపోతే మాత్రం దారి తప్పేటట్టు అనిపిస్తుందనమాట. అసలు పంతులు మన దగ్గరకొచ్చి ఏమీ అడగరు. నేను చేస్తాను పూజ, నేను చేస్తాను పూజ అని. కానీ ఆ పంతులందరూ ఒకేసారి వచ్చి అడిగేసరికి నాకే భలే ఆశ్చర్యం అనిపించింది. లాస్ట్‌కి షాప్‌లో అమ్మేవాళ్ళు కూడా మరాఠీ నేర్చుకుంటున్నారు. మర ముంబై ఎళ్లి మరాఠీలో నువ్వు చచ్చినట్టు మరాఠీ మాట్లాడాలి అంటారు. కన్నడం దగ్గరికి వెళ్తే నువ్వు కన్నడం నేర్చుకోవాలి అంటారు. కానీ ఆ తెలుగు వాళ్ళు మాత్రంకే అందరినీ ఆదరిస్తారు. నువ్వు ఖచ్చితంగా నువ్వు ఏ భాష అయినా మాట్లాడు అర్థం చేసుకోవడానికి ఆలోచిస్తారు. అంత మంచి వాళ్ళు ఈ తెలుగు వాళ్ళం మనం. అందుకే హైదరాబాద్‌లో ఏ దేశం వాడవని, ఏ రాష్ట్రం వాడవని, ఎవ్వరవని ఇండియాలో ఎక్కడ పుట్టినవాడైనా సరే హైదరాబాద్‌లో బతికేయవచ్చు. ఆంధ్రాలో పుట్టినా సరే బతుకు తెరువు హైదరాబాద్‌లోనే చాలామంది ఉంటారనమాట. ఎందుకంటే మనం ఒకప్పుడు ఉమ్మడి కాబట్టి. అంటే నేను ఇప్పుడు లె లెక్చర్ ఏమి ఇవ్వట్లేదు. నేను నా మనసులో ఉన్న మాట మీతో చెప్పుకుంటున్నాను. నాకు నేను ఈ విషయంలో చాలా అంటే చాలా బాధపడ్డా అనమాట. సో, అక్కడ అంత వాటర్ యాక్చువల్ గంగ నీళ్ళు ఈ టై అసలు ఎప్పుడు అన్ని వాటర్ ఉండవు. ఏంటో మా అదృష్టం ఏంటో తెలీదు. ఈసారి చాలా అంటే మొన్న బాగా వర్షాలు పడినట్టున్నాయి. Full water. So, అనమాట బాగా ప్లాస్టిక్స్ అనమాట. ఎక్కడ పడితే అక్కడ చెత్త, అంత చెదారం. లేడీస్ అయితే కూడా స్నా స్నానం చేసేటప్పుడు కూడా వాళ్ళు ఎలాగున్నారని కూడా ఆలోచించట్లేదనమాట. సో, ఎవరిష్టం వాళ్ళది. మనం ఎప్పుడు చూడలేదు కాబట్టి ఇంతసేపు నేను మాట్లాడాను. అది మ్యాటరు. చక్కగా జరిగిపోయింది కదా! మీరు ఎన్ని మీలో ఇప్పుడు చూస్తున్న వీడియో చూస్తున్న వాళ్ళు ఎంతమంది శ్రీశైలం ఎన్నిసార్లు వెళ్ళారో కామెంట్ చేయండి. అక్కడ మీకు దర్శనం ఎలా జరిగింది, అక్కడ మీ అనుభూతులు ఏమైనా ఉంటే కనుక నా కిందన కామెంట్ చేయండి. నేను మే- మీరు కూడా చా-, చాలా నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ బాగుండాలని కూడా మొక్కుకున్నాను. ఇది మీకు కాగా పట్టడానికో దేనికో కాదు. నన్ను ఎవరైనా అభిమానిస్తే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, వాళ్ళు మంచిగా ఉండాలి అని చెప్పి అనుకుంటారు. నేను వెళ్ళిన రోజునే, ఆ, నాగుల చవితి అనమాట. అక్కడున్న శివుడు ఆలయంలోకి వెళ్ళి నా పుట్టలో మా ఆయనేమో కాల్ చేశారు, అయిపోయిందా నీ దీపం అని చెప్పి. నా దీపం అయిపోయింది, నీ పులుసు అయిపోయిందా అని అన్నాను. నా పులుసు కూడా అయిపోయింది అన్నారు, అదే చేపల పులుసు. సరే అని చెప్పి మళ్ళీ అక్కడ చేపలు వండిన దగ్గరికి వచ్చేసి అదంతా మా హస్బెండ్ ప్యాకింగ్ చేసుకుంటున్నారనమాట. ఎంత కళ్ళలో ఎంత ఆనందం కనిపిస్తూ ఉంటుందంటే ఆ చేపల కూర ఉడుకుతుంటే అబ్బాబాబాబాబాబా ఎప్పుడు వెళ్ళి తినేస్తానా అనుకుంటాడు. యాక్చువల్గా చేపల కూర వండించింది ఆవిడ డౌన్ అనమాట. ఆ మెట్లు దిగాలి, చాలా భయమేసింది నాకు. నాకు ఒక చిన్న విషయం, ఆ రోజు నాగుల చవితి కదా, ఆ రో అదే రోజు నాగుల చవితి అనమాట. అక్కడ వాళ్ళందరూ చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారు. విచిత్రం ఏమిటంటే కోడి కోస్తున్నారు. నేను అడిగాను, ఎందుకమ్మా నాగుల చవితి రోజు కోడి కోస్తారంటే వాళ్ళ ఆచారం అంట. మీకు ఎవరైనా ఆచారం తెలుసా? ఎ-, తెలిస్తే కిందన కామెంట్ చేయండి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to one four three besties vlogs అండి. మీరు ఎప్పుడు నన్ను ఇలాగే ఆదరించాలి. నాకు నా వీడియోస్కి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి స-, వాళ్ళతో చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. మాకు ఒక తింగరక్క ఉంది, అది ఒట్టి సోది మాటలు చెప్తుంటది. ఆ సోది మాటలు మేమే వింటాం కాదు, మీరు వినండి అని చెప్పేసి సబ్స్క్రైబ్ చేయించండి. అక్కడ మా హస్బెండ్ ఆ చేపల పులుసు వే- లోపల నుంచి ఆ, ఆ వేడిగా వస్తున్న స్మెల్కి అబ్బబ్బా నాకు ఇప్పుడే ఆకలి వేసేస్తుంది అని చెప్పి అన్నారనమాట. సో అతనితో పాటు వేరే వాళ్ళు కూడా వండించుకున్నారు ఆ చేపలు, వాళ్ళ కోసం అది ప్రిపేర్ చేస్తున్నారు. సో అవంతా ప్యాక్ చేసేసి మేము ఇంకా హైదరాబాద్కి రిటర్న్ అయిపోయాం అనమాట. అంటే మధ్యలో ఎక్కడ ఆగితే అక్కడ తినేయడానికి ఎప్పుడు ఆపుతారా అని చెప్పేసి, నేను వెజ్ కాబట్టి మధ్యలో ఒక చిన్న హోటల్లో నేను వెజ్ వెజ్ తీసుకున్నాను. అది కూడా చాలా బాగుంది, పప్పు అంతా చాలా బాగుంది. సో ఆవిడ చాలా బాగా చేసినందుకు ఫిఫ్టీ రూపీస్ టిప్ కూడా ఇచ్చారు మా హస్బెండ్. అలాంటి వాటిలో ముందుంటారనమాట. పైకి కారు ఎక్కడానికి వెళ్తుంటే నేను ఎక్కలేకపోతున్నాను. మా కింద నుంచి మా చిన్నోడు వీడియో తీస్తే వీడియో తీయొద్దు నానంటే ఇవే తీయాలి మమ్మీ అని చెప్పన్నాడు. వెళ్ళేటప్పుడు ఏమీ కనిపించలేదు, కానీ వచ్చేసరికి మాత్రం మంచిగా ఏమంటారు జింకలు కనిపించాయి. ఆ జింకలకి వీడియో తీసుకున్నాను అనమాట. ఆ పక్కకి కొంచెం ఆపుకొని ఆపుకొని మా లంచ్ చేసేసాం అనమాట. నా ఫుడ్డే బాగుంది వాళ్ళకన్నా. అట్లా మొత్తానికి హైదరాబాద్ మేము వచ్చేసాము.